నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మన పెబ్బేరు మార్కెట్ అయితే, పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పాలిచ్చే గేదెలు, నెక్స్ట్ చూడితో ఉన్న గేదెలు, కట్టిన గేదెలు, ఇలాంటివన్నీ రేట్లు అనేటివి ఈ వారం ఎంతెంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు ఎంతెంత నడుస్తున్నాయని. ఓకే, ఇది వచ్చేసి 75,000 అయితే రెడీ చెప్తున్నట్టు. ఈ గేదె వచ్చేసి 75,000 అంటారు రేటు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా, ఇంకా రేట్లు అయితే చూద్దాం. మరి ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. 10కే మార్కెట్ అనేది కొద్దిగా డల్ అయిపోయింది. పెద్దగా అయితే గేదెలు అయితే కనిపించట్లేదు ఎక్కువ, చాలా తక్కువ ఉన్నాయి మరి గేదెలు అయితే. నా ఏం చెప్తాను రేట్ ఇది?
ఇది అన్న 65 చెప్పినాము.
65,000 చెప్పినా. ఎన్ని తెలది?
రెండు అవుతా.
రెండు అయితే గేదె 65,000 రేటు చెప్పిన.
65 చెప్పిన.
ఓకే, పాలు ఏం చెప్పినా?
పాలు 3, 2 ఇస్తుంది.
3, 2 అంటే రోజుకు 5 లీటర్లు చెప్తున్నా. దూడకేనా పోతా?
ఓ దూడనే.
ఓకే, ఎవరి మీది?
మాది అక్కడ సుంకేసుల డ్యామ్.
సుంకేసుల డ్యామ్ నుంచి వచ్చింది. అడిగిరా మరి ఎవరైనా?
ఆ?
అడిగిరా?
అడుగుతున్నారు, 56కి అడుగుతున్నారు.
56 వరకు అడిగింది.
నేను 65 చెప్పిన.
ఓకే, 56కి అడిగిందంట ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే. 56 వరకు అయితే అడిగిందంట ఇది పెబ్బేరు మార్కెట్ అయితే. ఇంకా రేట్లు అయితే చూద్దాం ఎంతెంత నడుస్తుంది మార్కెట్లో వచ్చేసి. కొనే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ దూడ నీళ్ళు చెక్ చేసుకుంటారు అనమాట. పాలు దూడ చెక్తుందా లేదా, ఒకటి నాలుగు నిప్పల్స్ నుంచి మిల్కింగ్ అనేది వస్తున్నాయా లేదా అన్నట్లుగా అయితే చెక్ చేసుకుంటుంటారు అంట. ఓకే,
ఇది రెండు, ఇది మూడు ఎనిమిది.
ఇదే వచ్చేసి ఏం చెప్తున్నా రేట్ అది?
68 చెప్పిన.
68,000 చెప్పిన. దూడ కేనా పోద్దా? అదేనా?
పోతే.
పొద్దుడ ఉందా? పాలు ఏం చెప్పిండ్రు?
పాలు 4, 3.
7 లీటర్లు చెప్పిండ్రు. ఎవరి మీద?
సవాయి.
సవాయి కూడా. 4, 3 7 లీటర్ల పాలు చెప్పిండ్రు. అడిగిరా ఎవరన్నా?
అడుగుతాను.
ఎంత వరకు అడిగి?
58 అడుగుతాను.
58 వరకు అడిగి, 58 వరకు అయితే అడిగినంటే ఇవి. దీనికి వచ్చేసి పోతుదూడ ఉందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది అది గేదె వచ్చేసి. ఓకే, ఇతను వచ్చేసి సవాయి గుణ అంట. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ రెండు గేదెలు అయితే ఉన్నాయి. మరి వీళ్ళైతే ఎవరు లేనట్టున్నారు. అమ్మ, వీళ్ళు ఎవరు లేరా? ఎక్కడైనా లేరా? మీరేనా? ఏం చెప్తున్నా రేటు?
తీసుకుంటా.
రేటు కనుక్కోనీకే ఎట్లా చెప్తున్నామ్మా?
రెండు కలిసి.
రెండు కలిసి
19.
1,19,000. ఓకే,
1,90,000.
1,90,000. ఓకే,
రెండు బార్లు, ఒకటి కాదు.
ఇవి వచ్చేసి 1,90,000 అయితే చెప్తున్నాను. రెండు కావా?
రెండు.
రెండు కలిసి అడిగిరామ్మా ఎవరన్నా?
అడిగాను.
ఎంత అడిగాను?
నేను 2,20,000 చెప్పిన.
2,20,000 చెప్పినా మీరు? ఓకే.
కానీ ఇప్పుడు దిగుతుంది కాబట్టి అని చెప్తున్నాను నేను.
కట్టినా ఇవి?
కట్టినా.
ఓకే, ఇవైతే కట్టినా అంటే ఎవరు మీది?
ఇదైతే నెల అయితే. వనపర్తి.
వనపర్తి లోకలా? ఓకే, వనపర్తి అంట వీళ్ళదైతే. వచ్చేసి 2,10,000 అయితే రేటు చెప్పిన అంటే ఇవి. రెండు కట్టిన గేదెలు అంటుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఇదే మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి గేదెలు అయితే దొరుకుతాయి. కానీ గేదెలు అంటే మార్కెట్లో ఈ వారం అయితే తక్కువనే ఉన్నాయి నాకు తెలిసి. ఒక 2-3 వారాలు, 4 వారాల నుంచి నేను గేదెల మార్కెట్కి అయితే రాలేదు. గేదెల మార్కెట్కి రాలేదు కానీ అంతకుముందు వీక్లో అసలు గేదెల మార్కెట్లో గేదెలు చాలా ఉండేటివి. ఈ వారం అయితే అసలు గేదెలే లేవు. టైం 10 అవుతుంది, 10కే గేదెలు అయితే ఏం పెద్దగా రాలేదు, ఏం లేవు గేదెల మార్కెట్. ఏం చెప్తున్నా అన్న రేటు?
52.
ఇదే ఎన్ని తలది?
4 నిమిషాలు.
నాలుగేతల గేదెనా?
హలో.
నాలుగేతల గేదె ఇది. 52,000 అయితే రెడీ అయిపోయింది మార్కెట్కి అయితే. ఈనడానికి ఉన్నట్టుంది ఇది. మరి పాలు ఏం చెప్తున్నా?
పొద్దున 3, సాయంత్రం 2.5.
6 లీటర్లు చెప్తుందా? 6 లీటర్లు అవుతుందంట ఈ పాలు వచ్చేసి.
ఏయ్
ఎవరన్నా?
గద్వాల్.
గద్వాల నుంచి వచ్చిండ్రు. ఇవి కూడా మీదేనా? ఇది కూడా మీదేనా?
దూరస్తారు.
అదే దీందే?
దీన్ని.
ఓకే, అయితే దూడతలండి, సారీ ఏమనుకోద్దండి. ఇది వచ్చేసి కట్టిందా దూడనా?
నేనే.
దీందే. ఓకే, ఏమిందంట దూడ, అది కట్టినది కాదు. దూడ వచ్చేసి ఇది పొద్దుడనా కేనా?
పోతున్నా.
పొద్దుడ ఉందండి దీనికి. నేను దాన్ని స్టమక్ను బట్టి నేను కట్టిన గేదె అనుకున్నది, కానీ అది ఏం గేదెనంట. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇవి పెద్ద సైజు గేదెలు, డైరీ ఫార్మర్స్ వాళ్ళకి మంచిగా యూజ్ అవుతాయి ఇవి. పెద్ద సైజు గేదెలు వచ్చేసి ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటాయి అనమాట. ఇవి ఒక్కొక్క గేదె వచ్చేసి రోజుకి వచ్చేసి ఒక 7-8 లీటర్లు అలాగే ఇచ్చే గేదెలు ఇవి. ఓకే, వీటిని కొనాలంటే మినిమం మీరు 1,00,000 రూపాయల పైన అయితే రేటు పెట్టుకోవాల్సి ఉంటుంది పెద్ద సైజు గేదెలు. ఓకేనా?
నేను చూస్తాను. వీళ్ళు ఏంటంటే నేను చాలా వరకు అడిగినా వీళ్ళు రేట్ చెప్పరు. కాకపోతే మీకు గేదెలు అనేటివి పెబ్బేరు మార్కెట్లో ఇలా ఉంటాయి అని అయితే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే చాలాసార్లు వాళ్ళని అడిగి చూసిన నేను, రేట్లు అనేటివి ఎంత ఎంత చెప్తుండ్రో, వాళ్ళ మిల్కింగ్ కెపాసిటీ ఏంది అని అడిగి చూసిన, కానీ వాళ్ళు చెప్పట్లేదు, చాలాసార్లు చెప్పలేదు. అందుకని మీకు ఊక గేదెలు అనేటివి ఈ రకంగా ఉంటాయి అని మీకు చూపిస్తాను. ఇది పెబ్బేరు మార్కెట్ అయితే ఉంటాయి ఇవి, ఇలాంటి పెద్ద సైజు గేదెలు. ఓకే, డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయి. ఒకసారి అయితే విజిట్ అయితే చేయండి పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు మార్కెట్కి వచ్చి. ఓకే, ఇక్కడికి మార్కెట్ అయితే ఖాళీ అయిపోయింది, గేదెల మార్కెట్. అసలు గేదెలే లేవు మార్కెట్లో. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్లో ఈ పెద్ద సైజు గేదెలు. ఓకేనా?